నీతో ఎవరు స్నేహం చేయట్లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో. దేవుడు నీతో స్నేహం చేయాలనుకుంటున్నాడు. దేవుడు నీకు ఎప్పటికీ తోడై ఉంటాడు. నువ్వు దిగులు పడే అవసరం లేదు. మరి లేమిలో బాధలో ఉన్నావేమో, కష్టంలో ఉన్నావేమో, దేవుడు నీ కష్టాన్ని తొలగించి నీకు మంచి జీవితాన్ని ఇస్తాడు. నిన్ను నీ పైన నిందలు వేసే వాళ్ళందరి ముందు దేవుడు నిన్ను ఉన్నత స్థితిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నీ శత్రువు ముందు దేవుడు ఈరోజు నిన్ను గొప్ప చేయబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీ జీవితాన్ని అందరికి ఒక మాదిరిగా చేయబో యేసయ్య వెలుగు నీలోకి రాబోతుంది. నీలో చీకటి శక్తులన్నీ తొలగిపోతున్నాయి, సాతాని క్రియలన్నీ తొలగిపోయి నీకు సంతోషమైన జీవితం దేవుడు నేడు ఇవ్వబోతున్నాడు. నువ్వు కా ఇది కావాలి అనేది దేవుడు ఆ కార్యాన్ని దేవుడు జరిపించబోతున్నాడు.
అన్న మాట నీ నోటికి రాకూడదు. నువ్వు చేసింది దేవుడు ఇస్తాడు అని నువ్వు నమ్మావంటే దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు. అలానే ఈ మోషే కూడా, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు, దేవుడు ఎంతో శక్తిమంతుడు, బలవంతుడు, వెనక సైన్యం వస్తున్నా శత్రువు వస్తున్నా ఆ శత్రు చేతిలో నుండి మనల్ని కాపాడుతాడు, ఆయన శక్తిని నమ్మండి, మీరు చింతపడవాకండి అని మోషే అని ఉంటాడండి. అప్పుడు ప్రభుని అడిగాడు, ప్రభువా ఏం చేయాలి, వెనక ఎవరు వస్తున్నారండి? శత్రువు వస్తున్నాడు. ముందు ఏముంది? ఎర్ర సముద్రం ఉంది. గుర్రాలు వేసుకొని వీళ్ళందరినీ చంపేయాలని వస్తున్నాడు శత్రువు. ముందు ఎర్ర సముద్రం. ఇప్పుడు ఏం చేయాలి మోషే? చింతపడాలా? దేవుడు చేతగాని వాడనాలా? దేవుడు శక్తిమంతుడు, ఎట్టి కార్యాన్నైనా చేస్తాడు. బైబిల్లో ఏముందండి? దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు, దేవునికి సమస్తము సాధ్యమే. నిండా నీళ్లు పోసారండి. పోసినప్పుడు కూడా ఎదురు ప్రశ్నలు వేయలేదు. మరి ఆ నీళ్లు తీసుకొని వెళ్ళి వడ్డించమంటున్నాడు దేవుడు. ఏంటి ప్రభా, మేము ద్రాక్షారసం అడిగితే నువ్వేంది నీళ్లు తీసుకొని వెళ్ళి బంతిలో వడ్డించమంటున్నావని ఎదురు ప్రశ్నలు వేయలేదండి. ఎదురు ప్రశ్నలు వేయలేదు. ఎదురు ప్రశ్నలు వేయకుండా ఆ నీళ్లు తీసుకొని బంతికాడికి రాగానే, మరి అక్కడ పాత్రలు ఉంటాయి కదండి తాగటానికి, ఆ పాత్రలో పోయగానే ద్రాక్షారసంగా మారిపోతుందంటండి. ఎంత అద్భుతం చూడండి. బాణలో నీళ్లు, జగ్గులో నీళ్లు, మరి ఇక్కడ పాత్రలో పోయగానే అంటే గ్లాసులో పోయగానే ఏమవుతున్నాయండి? ద్రాక్షారసంగా మారిపోతుందంట. ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యము చూడండి.
ఎదురు ప్రశ్నలు వేయకుండా, నువ్వు చింతపడకుండా ప్రభు కొరకు ఉంటే ఇలాంటి ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో ప్రభు చేయబోతున్నాడు. ఎన్నైనా మాట్లాడుకుంటూ ఉంటాం కానీ అప్పుడు నిద్ర రాదు. కానీ ప్రార్థన అంటే ఏమొస్తుందండి? నిద్ర వచ్చేస్తుంది. అసలు ప్రార్థన అంటే ఏంటనుకుంటున్నారు? ప్రభుతో డైరెక్ట్గా మాట్లాడటం. ఎవరు ఎక్కువగా ప్రార్థన చేస్తారో ఆ కుటుంబంలో ఏ లోటు ఉండదండి. కొంచెం శ్రమలు వచ్చినా దేవుడే తీసివేస్తాడు. నువ్వు